హలో అందరికీ నమస్తే, welcome to ATHAMMA RUCHULU. నోటికి రుచిగా తినాలనిపిస్తే ఇలా రసం ట్రై చేయండి. రసం కోసం ఒక మిక్సీ జార్లోకి ఒక హాఫ్ స్పూన్ మిరియాలు, ఒక స్పూన్ ధనియాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ కందిపప్పు, ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు, లావుగా ఉన్నాయి కాబట్టి తక్కువ, లేకపోతే కొంచెం ఎక్కువ, ఒక ఇంచు అల్లం ముక్క వేసుకొని ఇలా కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ మసాలా మొత్తాన్ని పక్కకు పెట్టేసుకొని ఇప్పుడు ఒక చారు పెట్టుకోవడానికి గిన్నె తీసుకొని అందులోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయ, కరివేపాకు, అలానే వెల్లుల్లి రెబ్బలు, కాస్త ఇంగువ వేసేసుకొని తాలింపును వేగనివ్వాలి. తాలింపు వేగగానే ముందుగా మసాలా చేసుకున్నాం కదా, అది కూడా వేసేసుకొని అందులోకి నేను ఒక హాఫ్ లీటర్ వరకు నీళ్లు వేసుకుంటున్నాను. అలానే ముందుగానే మీడియం నిమ్మ సైజ్ అంతా చింతపండు నానబెట్టుకొని రసం తీసుకున్నాను, అది కూడా వేసేసుకొని ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, కాస్త పసుపు వేసేసుకొని కలిపేసుకొని రసాన్ని మరగనిస్తున్నాను. టేస్ట్ కోసం కొత్తిమీర కూడా వేసేసుకుంటున్నాను. పది నిమిషాలు ఈ రసాన్ని మరగనిస్తే అంతే, సింపుల్గా టేస్టీగా ఉండే రసం రెడీ అయిపోయినట్లే. ట్రై చేసి ఛానల్ని లైక్ చేయండి. Thank you.